నిజమైన స్వతంత్రం ఉందా? ఈరోజు భారతదేశం అంతా స్వతంత్ర దినోత్సవంగా మరి సంబరాలు చేసుకుంటుండగా నీకు నిజమైన స్వతంత్రం ఉందా? ఒకసారి పరీక్ష చేసుకో. స్వతంత్రం అంటే బాహ్యంగా బయట ఫ్రీడమ్ అని కాదు, కానీ ఆత్మీయంగా, మానసికంగా నువ్వు నిజంగా ఆ స్వతంత్రంలో బ్రతుకుతున్నావా, ఆ ఫ్రీడంలో బ్రతుకుతున్నావా? ఒకసారి పరీక్ష చేసుకో. బైబిల్ వాక్యం అంటుంది కదా, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఆరులో ఈ రీతిగా మనం చూస్తాం, కుమారుడు మిమ్మను స్వతంత్రులుగాను చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై యుందురు. యేసు ప్రభువారు ఆయన మనకు నిజమైన స్వతంత్రమును ఆయన ఇస్తాడు. ఆయన మాటలు మన జీవితంలో మనం కింది వచనాల్లో చూస్తే, మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా మా వాక్యమునకు చోటు లేదు గనుక నన్ను చంపవెతుకుచున్నారు. అంటే దేవుని మాట మన జీవితాల్లో కానీ మన అనుదిన నడవడికలో లేకపోతే మనము స్వతంత్రులము కాము. కాబట్టి బాహ్యంగా మనము ఎంతో చక్కగా ఉండొచ్చు, ఎన్నో తలాంతులు కలిగి ఉండొచ్చు, కానీ నిజమైన విడుదల, నిజమైన మరి ఆ ఫ్రీడమ్ అనేది క్రీస్తు మాత్రమే ఇవ్వగలడు. ఎందుకంటే ఆయన పాపభారమును, శాపభారమును, శిక్షను తప్పించి నిత్య జీవమునిచ్చేవాడు. ఇక్కడ నీకు సమాధానమునిస్తాడు, నీకు ఇక్కడ ఫ్రీడమ్నిస్తాడు, నిత్య జీవంలో కూడా నీకు అక్కడ మనకు చోటు ఉంటుంది. కాబట్టి యేసు ప్రభువును కలిగి ఉండుట, ఆయన వాక్య ప్రకారముగా, మాటల ప్రకారంగా బ్రతుకుటయే నిజమైన స్వాతంత్ర్యం. God bless you all.